శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో శిశుపాలుడు శ్రీకృష్ణుడిని నిందించగానే, భీష్మ పితామహుడిని కూడా నిందించగానే భీమసేనుడు ఒక్కసారిగా శిశుపాలుని మీదకు వెడుతూ ఉండగా భీష్ముడు భీమసేనుడిని ఆపి, ఓ భీమసేన, నన్ను అధిక్షేపించటము, నన్ను తప్పుపట్టటము అనంటే ఇక కాలం మూడింది అని అర్థం. లేదంటే ఈ భూమి మీద మరొక్క రాజు ఎవరైనా నన్ను అధిక్షేపించగలరా? ఓ భీమా, ఇప్పుడు శ్రీహరి శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీకృష్ణుడు ఈ శిశుపాలుడిని మళ్ళీ తనలోకి లాక్కోవడం కోసం నిర్ణయం చేసుకున్నట్టుంది. అందుకే మనందరినీ లెక్క చేయకుండా ఏనైష కురుశార్దూల శార్దూల ఇవ చేదిరాట్ గర్జతి అతీవ దుర్బుద్ధి సర్వాన్ అస్మాన్ అచింతయన్. మనందరినీ లెక్క చేయకుండా పెద్ద పులిలాగా గర్జిస్తూ ఉన్నాడు ఈ శిశుపాలుడు అని భీష్ముడు అనగానే మళ్ళీ శిశుపాలుడు చాలా కోపముతోని భీష్మునికి ఈ రకంగా సమాధానం చెబుతూ ఉన్నాడు. ఓ భీష్మ, నువ్వు మరీ పని కట్టుకొని శ్రీకృష్ణుడిని స్తుతిస్తూ ఉన్నావు. కృష్ణుని ప్రభావము ఎంత గొప్పదో మాకందరికీ తెలుసులే. నీకు అంతగా పొగడాలి అని అనిపిస్తే, ఎవరినైనా పొగడాలి అని కనుక అనిపిస్తే ఇంకా ఈ కృష్ణుడు తప్ప ఇతర రాజులు ఎవరు లేరా? ఈ జనార్దనుడిని విడిచి ఇతర రాజులను ప్రశంసించు.
ఇదిగో ఇక్కడే దరద దేశపు రాజు ఉన్నాడు, ఆ రాజుని స్తుతించు కావాలంటే. ఇంకా రాజులలో ఉత్తముడైనటువంటి బాహ్లీకుడున్నాడు. అతడు పుట్టినప్పుడే భూమి అంతా బ్రద్దలయ్యింది. మరి అట్లాంటి ఆ రాజుని స్తుతించవచ్చు కదా. భీష్మ, ఇదిగో ఇక్కడ కర్ణుడు ఉన్నాడు, కర్ణుడిని స్తుతించు. ఇతడు వంగ అంగ దేశాలకు రాజు, బలములో ఇంద్ర సమానుడు, పెద్ద పెద్ద దివ్యమైనటువంటి ధనుస్సులను కూడా ఎక్కుపెట్టగలిగిన వాడు ఈ కర్ణుడు. ఈ కర్ణుడిని స్తుతించు. ఇంకా అంతేకాదు, యస్యేమే కుండలే దివ్యే సహజే దేవనిర్మితే కవచంచ మహాబాహో బాలార్క సదృశ ప్రభం. ఈ కర్ణుడి కుండలాలు సహజమైనటువంటివి, దేవ నిర్మితమైనటువంటివి. ఈ కర్ణుడి కవచం కూడా సహజమైనటువంటిదే. సూర్యుని కాంతితో విరాజిల్లుతూ ఉన్నాడు ఈ కర్ణుడు. ఈ కర్ణుడిని స్తుతించు. ఓ భీష్మ, ఇదిగో ఇంద్ర సమానుడైనటువంటి భీముడున్నాడిక్కడ. ఇతడు జరాసంధుడిని బాహుయుద్ధములో చంపటం కాదు, చీల్చి పారేశాడు. కావాలంటే ఈ భీముడిని స్తుతించు. తండ్రి కొడుకులు ఉన్నారిక్కడ, ద్రోణాచార్యుల వారు, అశ్వత్థామ, ఇద్దరినీ కావాలంటే స్తుతించు. వారిద్దరూ విప్రోత్తములు. వీరిద్దరిలో ఎవరికి కోపము వచ్చినా సరే చరాచరమైనటువంటి ఈ భూమినంతటినీ నిశ్శేషము చేయగలరు అని నా అభిప్రాయం. ద్రోణునితో కానీ అశ్వత్థామతో కానీ సమంగా యుద్ధము చేయగలిగిన రాజును నేను ఇంతవరకు చూడలేదు. మరి నువ్వు వారిద్దరిని మాత్రం ఎందుకు పొగడటం లేదు, ఎందుకు స్తుతించటం లేదు అంటూ శిశుపాలుడు భీష్ముడితో వాదిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.